స్త్రీ శక్తి నిజంగా స్త్రీలకి ఆ భగవంతుడు చాలా శక్తి ఇచ్చాడు. ఈ ప్రపంచంలో ఇంత శాంతియుతంగా ఉందంటే అది ఆడవాళ్లే కారణం. మగవాళ్ళకున్న ఆడవాళ్ళకున్న ఓర్పు, సహనం అది భగవంతుడు మీ అందరికీ ఇచ్చారు కాబట్టి ఈ ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంది. ఇదే కోపం మగవాళ్ళకి ఇచ్చిన కోపం మీకు ఇచ్చుంటే ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. ఇక్కడ మీ అందరం కూడా మగవాళ్ళు పుల్లు సింహాలు మీ అందరం కూర్చున్నాం. చెప్పుకోవడానికే పుల్లు సింహం ఇంట్లోకి వస్తే మిమ్మల్ని కాదని ఏం చేయగలవా? అలాగే అందరిలాగే నేను కూడా, నాకు నానమ్మ, అమ్మ, భార్య, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు కూతుళ్ళు, వాళ్ళు ఏడుగురు, మీ ఇద్దరు మా నాన్నగారు నేను. తేడా వస్తే బయటికి వెళ్ళారు, టార్చర్. ఇదే ఈ మహిళలకి స్త్రీ శక్తి అని ఒక పథకంతో ఆడవాళ్ళందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. స్త్రీని నిజంగా శక్తివంతులుగా మార్చాలని ప్రయత్నించే పార్టీ ఏమైనా ఉందంటే ఏ పార్టీ అండి? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి. ఆస్తిలో సమాన హక్కు అనేది ప్రవేశపెట్టింది మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ప్రవేశపెట్టిన రెండు రూపాయల బియ్యం కానీ ఇవన్నీ కూడా మొత్తం దేశం అంతా కూడా ఫాలో అయ్యి పథకాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్వాక్రా గ్రూపులు, డ్వాక్రా గ్రూపుల సృష్టికర్త ఎవరండి? ఈరోజు మరి సగౌరవంగా మేము చెప్పుకుంటున్నాం, ఆడవాళ్ళకి దృష్టిలో పెట్టుకుని ఆడవాళ్ళు సంతోషంగా ఉండాలని దీపం పథకం ఏర్పాటు చేసి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చారు. అవునా కాదా? చెప్పట్లేదు ఎవరు. ఆ ఆలోచన ముందు ఎవరన్నా చేశారా? అలాగే అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకే భోజనం. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు అన్నీ తీసేశాయి. మరి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళ ఆకలి తీరుస్తూ ఉన్నాయి.
అలాగే ఈ యొక్క స్త్రీ శక్తి పథకంతో సుమారు వంద శాతం ఉన్న బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సులు ఫ్రీ బస్సులుగా మీరు ప్రయాణించే సౌకర్యం ఇవ్వడం జరిగింది. మీరు కేవలం ఆధార్ కార్డు లేకపోతే ఓటర్ ఐడిని తీసుకుని మీరు ఉచితంగా బస్సు ఎక్కడికైనా, రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే అవకాశం ఏర్పాటు చేశారు. అలాగే మీరు అందరూ గుర్తించాలి, సుమారు ఆడవాళ్ల రక్షణ కోసం, సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగింది బడ్జెట్లో.